పవన్ తన ఫ్యాన్స్కు పండగ డేస్ తెచ్చేందుకు తెగ కష్టపడుతున్నారు. థియేటర్లలో వాళ్లను కాలర్ ఎగరేసేలా చేసేందుకు ఇప్పుడు బరిలో దిగారు. రాజకీయాలను పక్కన పెట్టి మరీ ఇప్పటికే తాను కమిట్ అయిన సినిమాలను ఫినిష్ చేసే పనిని మొదలెట్టారు. ఈ క్రమంలోనే హరిహర, ఓజీ సినిమాలను ఫినిష్ చేసిన పవన్ ఇప్పుడేకంగా Ustad Bhagat Singh సెట్లోనూ అడుగుపెట్టారు. ఎస్. Harish Shankar డైరెక్షన్లో పవర్ స్టార్ Pawan Kalyan హీరోగా చేస్తున్న సినిమా Ustad Bhagat Singh. పవన్ ఎలక్షన్స్కు వెళ్లే ముందు వరకు ఈ సినిమా షూటింగ్ జెట్ స్పీడ్లో సాగింది. కానీ ఆ తర్వాత పవన్ అధికారంలోకి వెళ్లేసరికి ఈ ప్రాజెక్ట్ పక్కకు వెళ్లిపోయింది. అంతేకాదు, ఈ సినిమా ఇక లేనట్టే అనే టాక్ కూడా ఈ మధ్య సోషల్ మీడియాలో తెగ తిరిగింది. కానీ ఈ టాక్ను కట్ చేస్తూ తాజాగా పవన్ ఈ మూవీ సెట్లో అడుగుపెట్టారు. ఇక ఇదే విషయాన్ని చెబుతూ ఈ మూవీ టీం అఫీషియల్ అనౌన్స్మెంట్ చేసింది. పవన్తో పాటే కీ రోల్ చేసే నటీనటులతో ఉస్తాద్ షూట్ మొదలైనట్టు తెలిపింది. దీంతో పవన్ ఫ్యాన్స్ తెగ ఖుష్ అవుతున్నారు. ఉస్తాద్ను నెట్టింట ట్రెండ్ చేస్తున్నారు. మరిన్ని వీడియోల కోసం ఇక్కడ క్లిక్ చేయండి. ఆల్సో వాచ్. పూర్తిగా పాడైన కోట కాళ్లు, ఏకంగా కాలివేళ్లు తీయాల్సిన పరిస్థితి. విచిత్రం. భూమి లోపల చంద్రుడి అవశేషాలు. సమాధి వద్దే యజమాని రాక కోసం కుక్క ఎదురుచూపులు. అర్ధరాత్రి స్టైల్గా సిగరెట్ తాగుతూ వచ్చాడు. కట్ చేస్తే ఆ తర్వాత సీన్కి దిమ్మ తిరుగుద్ది.